తన్నుతాను ఎంచుకొనతగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, దేవుడు ఒక్కొకనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధిగలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపనుబట్టి మీలోనున్న ప్రతి వానితోను చెప్పుచున్నాను. రోమీయులకు వ్రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. తన్నుతాను ఎంచుకొనతగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, దేవుడు ఒక్కొకనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధిగలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపనుబట్టి మీలోనున్న ప్రతి వానితోను చెప్పుచున్నాను. రోమీయులకు వ్రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనము.